గత పది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం పేదల నుంచి దోసి పెద్దలకు పెట్టడం అలవాటుగా మారి అభివృద్ధి, సంక్షేమం, విద్య, వైద్యం మరచి పెట్టుబడిదారీ వ్యవస్థను పెంచి పోషిస్తున్న బీజేపీకి తగిన బుద్ధి చెప్పాలంటే ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డికి ఆదివాసీ గిరిజనులు సంపూర్ణ మద్దతు గెలిపించాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఉషా కిరణ్, వర్కింగ్ ప్రెసిడెంట్ మేడా విజయ్లు అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో రైతు వ్యతిరేక చట్టాలతో రైతులు, మధ్యతరగతి ప్రజలు నడ్డి విరిచిందని అన్నారు. ఆదివాసీలు, గిరిజనుల బ్రతుకులను ఛిద్రం చేసిందని, మనువాదాన్ని బీజేపీ పెంచి పోషిస్తుందని విమర్శించారు. బీజేపీ రాజ్యాంగాన్ని విస్మరించి ప్రజాస్వామ్య విలువలను పతనం చేసేందుకు రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రకటిస్తున్నారన్నారు. తెలంగాణలో ఆదివాసీ గిరిజన వికేంద్రీకరణ అభివృద్ధి కోసం మూడు ప్రత్యేక ఆర్థిక కార్పొరేషన్లను ఏర్పాటు చేసిన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆదివాసీలు, లంబాడీలు, ఏకలవ్యులు వారి ఓటును ఏకపక్షంగా కాంగ్రెస్కు వేసి రామసహాయం రఘురాం రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఆదివాసీ బిడ్డల ఓట్లు ఉన్నాయి. వివిధ కులాలుగా జాతులుగా చూస్తే ఆదివాసీ, బంజారా, ఏకలవ్యులు ఏకతాటి మీద కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారికి ఏక ఒక వైపుగా ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ప్రజా కాంగ్రెస్ ను ఆదివాసీల రక్షణ కోసం మేము ఆదివాసీల పక్షపాతిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గెలుచుకొని రాహుల్ గాంధీ గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం వారికి ఓటేయాలని మీ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే రెండు వేల ఆరులో వచ్చిన మా అటవీ హక్కుల చట్టం ప్రకారంగా అడవుల్లో ప్రశాంతంగా తిరిగినటువంటి మా ఆదివాసీ బిడ్డలకి ఈనాడు దుర్మార్గమైనటువంటి అటవీ హక్కుల చట్టం బీజేపీ పాలన తీసుకొచ్చిందని తీవ్రంగా విమర్శిస్తున్నాను. ఏది ఏమైనా ఈ ఖమ్మం ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఖమ్మం ప్రాంత ప్రజల వాయిస్ను లోక్సభలో గొప్పగా తెలియజేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి రఘురామరెడ్డి గారు చక్కటి వ్యక్తి అని మేము భావిస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మేము పూర్తి మద్దతు ఇస్తూ మరి సహకరించిన మీడియా మిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముందుగా మా తెలంగాణ రాష్ట్ర నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షుడు ఉషా కిరణ్ గారు తీసుకున్న నిర్ణయానికి మీ అందరం సహకరిస్తున్నాము. మన ట్రైబల్స్ బాగుపడాలన్నా, విద్య, వైద్య దేంట్లో అభివృద్ధి రావాలంటే ఒక కాంగ్రెస్ పార్టీయే మనకు సహకరిస్తుందని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది. దీనికి ఉద్దేశించి ఇందులో ఎరుకుల, లంబాడి ఎవరైతే ఎస్టీ ట్రైబల్స్ వస్తారో ప్రతి ఒక్కరిని ఏకతాటి మీద నడిపిస్తూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేద్దాము అని ప్రతి జిల్లాలో తిరుగుతూ, ఒక జిల్లాని కాదు, రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి అన్ని జిల్లాలు దాదాపు పూర్తిగా వచ్చాయి. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉదయాన్నే పొద్దున్నే రామసహాయం రఘురాంరెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి వాళ్ళ గృహంలో ఉషా కిరణ్ గారు భేటీ నిర్వహించారు. వారితో మాట్లాడారు. పూర్తిగా మద్దతు తెలుపుతామని ఆయన తెలియ తెలియజేయడం జరిగింది. దాన్ని మేము అందరూ సహకరిస్తున్నాము. రఘురామరెడ్డి గారిని ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా గొప్ప మెజార్టీతో మా ట్రైబల్స్ గెలిపించడంలో ముందుంటాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడంలో కూడా మా పాత్ర ఎంతగానో ఉంటుందని ఈ పత్రిక ముఖంగా తెలియపరుస్తున్నాము.